డిసెంబర్ ఫిఫ్త్ పుష్ప వస్తే అప్పుడు మీకు ఇంకా కొంచెం బెటర్ విజిబిలిటీ వస్తుంది ఆబ్వియస్గా ఇంకా.
యా యా అవును.
ఓకే.
అప్పుడంతా సౌత్ ఇండియన్ యాక్టర్స్ని హిందీలో కాస్ట్ చేయడానికి చాలా ఆలోచించేవాళ్ళు. లేకపోతే ఇక్కడి నుంచి మేబీ యాక్ట్రెసెస్ లైక్ శ్రీదేవి గారు, జయప్రద గారు, వాళ్ళందరూ వెళ్ళారు, ఓకే.
హ్మ్. ఆ, చాలా అంటే వెళ్ళారు లైక్
ఇప్పుడు by default South Indian actors కావాలంటున్నారు, especially Telugu. ఇది Thanks to Rajamouli గారు.
అవును.
You know what, today Nag Ashwin or anyone, South India, Pushpa, Sukumar గారు, they have taken it to that.
హ్మ్. Earlier R G V tried it. అంటే కోట శ్రీనివాసరావు గారు కానీ వీళ్ళందరినీ ఆ, సర్కార్ మూవీలో క్యాస్ట్ చేసినప్పుడు కోట శ్రీనివాసరావు got crazy role in Sarkar, that too opposite Amitabh Bachchan గారు.
Yeah, remember that.
Yeah, so it's been a trend. So ఇప్పుడు ఈ పాన్ ఇండియన్ రిలీజెస్ వల్ల ఆ, ఇంకా బాగా విజిబిలిటీ పెరిగింది యాక్టర్స్ అందరికి కూడా. They been into అంటే ఇప్పుడు బార్డర్స్ అవును.
మనం వెళ్ళి ఇప్పుడు అక్కడ పరిచయం చేయక్కర్లేదు, అందరికి తెలుసు. I mean పెద్దగా వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఆ, పుష్ప, I think the road itself started from Bihar.
మన సిన్
ఇక్కడి
పాట్నా.
కదా!
నుంచి అక్కడ కాదు, అక్కడి నుంచి ఇక్కడ వస్తున్నారు.
యాహ్! యాహ్!
దద్దరిల్లిపోయింది అక్కడ టూ పాయింట్ ఫైవ్ lakh people and
ఆ! మన సినిమాలు ఎంత బాగా చేశారంటే ఎవ్రీబడి is talking about మన సినిమాలు.
అవును.
Telugu సినిమాల గురించి మాట్లాడుకొని Telugu సినిమాల్ని డబ్బింగ్లో హిందీలో చూస్తారు నా ఫ్రెండ్స్ అందరూ.
ఇది చాలా ఆరోగ్యమైన విషయం.